హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. ఇగో 10వ తరగతిలో ఇప్పుడు మనము ఇంతకుముందు చెప్పాను, చాలా మంచి రెస్పాండ్ వచ్చింది 10 నిమిషాలలోనే. ఇగో వ్యుత్పత్యర్థాలు, ఓకే. ఇక ఇవి కొన్నే ఉన్నాయి, అయినా ఖచ్చితంగా రెండు వస్తాయి ఇంట్లోకి వెళ్ళి. ఓకే, అంటే అన్ని తరగతులకి వెళ్ళి ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఓకే, అధ్యక్షుడు చర్యలను కనిపెట్టి చూచేవాడు. గుర్తుపెట్టుకోండి, అధ్యక్షుడు అంటే ఎవరు? చర్యలను కనిపెట్టి చూసేవాడు, కనిపెట్టి చూచేవాడు. గురువు అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించేవాడు ఉపాధ్యాయుడు. కొన్ని తెలుస్తాయి మనకి ఇట్లా గురువు అంటే, కొన్ని తెలియదు. జలది జలములు దీనిచే ధరింపబడును సముద్రము. ఓకేనా? త్రివిక్రముడు మూడడుగులచే ముల్లోకాలను కొలిచినవాడు విష్ణువు. ఓకే, ఇది చూసిరా, త్రివిక్రముడు అంటే ఎవరు? మూడు అడుగులచే ముల్లోకాలను కొలిచినవాడు విష్ణువు. నీరజ భావుడు. ఇవన్నీ వచ్చినాయి ఇంట్లో, ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ఓకే, ఇక ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ చేసుకోరి, షేర్ చేసుకోరి. ఎందుకంటే ఇవన్నీ మన దగ్గర ఉన్న వీడియోసే, మళ్ళీ రిపీట్గా చెప్తానా, మరలా మరలా అభ్యాసనం అన్నట్టు. ఓకేనా? తప్పకుండా సైకాలజీలో అయితే వైగాట్స్కి, కోల్బర్గ్, ఇవి నైతిక వికాసాల గురించి అన్నీ నేర్చుకుని వెళ్ళండి. నోమ్ చామ్స్కీ గురించి. ఓకే, ఇక దయచేసి అవన్నీ రోజు వచ్చినాయే వస్తున్నాయి చూడండి ఒక్కసారి. ఇక ఈ తెలుగు అయితే ఇక ఇంట్లోకి వెళ్ళి ఖచ్చితంగా వస్తాయి. ఓకే, పారాశర్యుడు పరాశర మహర్షి కుమారుడు వ్యాసుడు. నీరజ భవుడు విష్ణువు నాభి కమలము నుండి పుట్టినవాడు. ఒక్క నిమిషం, నాకు ఇక్కడ కనిపిస్తలేదు కొంచెం. విష్ణువు నాభి కమలము నుండి పుట్టినవాడు బ్రహ్మ. పారాశర్యుడు పరాశర మహర్షి కుమారుడు ఎవరు? వ్యాసుడు. భాగీరథి, ఇది కూడా వచ్చింది నిన్న, వచ్చిందా? భగీరథునిచే తీసుకొని రాబడినది ఎవరు? గంగా. విశ్వంభరుడు విశ్వమును భరించేవాడు విష్ణువు. విశ్వును విశ్వు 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 విష్ణువు విశ్వమంతటా వ్యాపించి ఉండేవాడు విష్ణువు. ఓకే, వేద వ్యాసుడు వేదములను విభజించినవాడు పరాశరపుత్రుడు. పరాశరపుత్రుడు ఏంటిది? వేద వ్యాసుడు వేదములను విభజించువాడు. భాష భాషించినది, ఇది ఎన్నోసార్లు వచ్చింది. ఓకే, ఇక తొమ్మిదో తరగతిలో ఉన్నాయా, ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇంట్లో కొంచెం మంచిగానే ఉన్నాయి, ఇక ఇంట్లోకి వస్తాడు చూద్దాం. తర్వాత అచ్యుతుడు తన పదవి నుండి జారని వాడు. అచ్యుతుడు తన పదవి నుండి జారనివాడు. అదృష్టము చూడబడనిది భాగ్యం. మీరు రెండుసార్లు వీడియో చూడాలి, తప్పకుండా తెలుస్తుంది. అసూయ అసూయ గుణముల యందు దోషారోపణము చేయుట, ఓర్వలేనితనం. అక్షతలు క్షతం లేనివి, నాశనం లేనివి. అక్షరం నాశనం పొందనిది, నాశనం లేనిది, నాశనం పొందనిది. ఓకే, చూడండి ఒక్కసారి. ఇతిహాసం ఇట్లు జరిగినదని చెప్పాడు, పూర్వ రాజుల చరిత్రం కలది చెప్పాడు. రామాయణం, మహాభారతం, రామాయణం, భారతం ఇతిహాసాలు. ఇతి ప్లస్ హా ప్లస్ ఆసిత్ ఇతిహాస. ఇది కూడా ఇస్తాడు ఖచ్చితంగా, చూడుర్రి. కాకోదరం, కాకోదరం కాకి పొట్ట వంటి పొట్ట కలది పాము. కలుడు ధర్మం నుండి తప్పినవాడు దుష్టుడు. గురువు అజ్ఞానమనే అంధకారమును భేదించువాడు. జలధి జలములను దీనించే ధరించబడును సముద్రం. ఎన్నిసార్లు ఉన్నాయి చూడు, వచ్చినాయే ఉన్నాయి, ఉన్నాయే ఉన్నాయి. జ్వాల జ్వలించునది, మండునది అగ్నిశిఖ. తనుజుడు ఇది ఎన్నోసార్లు వచ్చింది. శరీరం నుండి పుట్టినవాడు కొడుకు. ద్రవ్యము పొందదగినది ధనము. ధర్మతనుజుడు యమధర్మరాజు వరం వలన జన్మించినవాడు ధర్మరాజు. ద్వాంశము ఇది మొన్న మస్తు సార్లు వచ్చింది. ద్వాంశము మాంసమును కాంక్షించునది కాకి. వస్తుంది, మీరు చూడండి ప్లీజ్, దయచేసి 2-3 సార్లు చూడండి, ప్లేలిస్టులో కూడా పెడతా. ధేనువు దూడకు పాలుగుడుపునది ఆవు. నృపాలుడు నరులను పాలించువాడు రాజు. పాషండు సంసార బంధాలను అనుగుణంగా శాస్త్రమును వాడుకునేవాడు. బలిపుష్టము బలిగా ఇవ్వబడిన ఆహారంతో పోషించబడినది కాకి. ఇవన్నీ ఇంపార్టెంట్. భాస్కరుడు ప్రకాశమును కలిగించువాడు సూర్యుడు. ఇప్పుడు ఎందుకంటే రోజు ఇప్పుడు నెల రోజులు జరగాలి ఎగ్జామ్స్ కాబట్టి 20 రోజులల్లో రోజు ఏమొస్తాయి? ఇవే వస్తాయి. ఇండ్లకెళ్ళి ఇస్తాడు రోజు 3 షిఫ్టులలో, 2 షిఫ్టులలో, రోజు 2 షిఫ్టులలో 2 సార్లు ఇస్తాడు. మానవులు భాస్కరుడు మానవులు మానవు సంతతి వారు నరులు. మున్నీరు సృష్టి ఆది నుండి ఉన్న నీరు సముద్రము. రూపాయి రౌప్యం వెండి నుండి వచ్చిన నాణ్యం. వసుమతి బంగారమును గర్భమునందు కలది భూమి. భూమి పృథ్వీ భాగిస్తున్నాడు. అవి కూడా ఇందులో కూడా ఈ వృత్యపదాలలో కూడా ఇవ్వచ్చు చూడండి. విసపు మేతరి హలాహలమును విషమును మింగినవాడు శివుడు, విషపు మేతరి. సింహాసనము, సింహాసనము సింహాకృతిగా చెయ్యబడిన ఉన్నత పీఠము. సహోదరులు తోడబుట్టిన వారు, అన్నదమ్ములు. సాగరం సాగరులచే త్రవ్వబడినది సముద్రం. హృదయం హరించబడునది గుండెకాయ మనసు, గుండెకాయ మనసు. ఓకే, ఈ 10 నిమిషాల వీడియోలలో 2 మార్కులు ఖచ్చితంగా వస్తాయి. దయచేసి చూడండి. కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనసు పూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇగో 8 తరగతిలా ఇంట్లో కొన్నే ఉన్నాయి అబ్బా, చూద్దాం. అంధకారము లోకులను అంధులుగా చేయునది చీకటి. కామరి మన్మధుని శత్రువు శివుడు. కైమొడుపు చేతులు జోడించి చెయ్యునది నమస్కారము. కైమొడుపు మీరు బస్సులో కూర్చున్నా లేకపోతే ఎగ్జామ్స్కి వెళ్ళే ముందైనా ఇవి చూడండి. పక్షి పక్షములు కలది పక్షి. పయోనిధి వయసుకు నీటిని నిధి సముద్రము. పుత్రుడు పున్నమ నరకము నుండి రక్షించేవాడు కొడుకు. ఎప్పుడు వస్తూనే ఉంటుంది ఇది. పౌరులు పురంలో నివసించువారు ప్రజలు. స్నేహము తీవ్రంగా పోవునది డేగా. అన్నీ మనం చెప్పుకునే వచ్చినాయి. ఇప్పుడు మనకేమో యాప్ ఉంటేనేమో లేకపోతే గ్రూప్ ఉంటేనేమో అవి నేను ఎక్కడ చెప్పినా అనేది చూపించి మీకు చెప్పేదాన్ని. సో ఇప్పుడు అన్ని వీడియోస్లలో చూపించడం వల్ల నాకు అట్లా చెప్పడానికి వస్తలేదు కదా. అన్నీ మనం చెప్పుకునే మనం చెప్పిన అంశాల నుంచే తెగ తెగ ఎగబడే వస్తున్నాయి క్వశ్చన్ ఆన్సర్స్. ఇగో మీరు చూసుకోర్రు ఒక్కసారి. సంయమి సమయమా ఒక్క నిమిషం. సంయమి సంయమము ఇంద్రియ నిగ్రహము కలవాడు ఋషి. సైరీకుడు శిరముతో నాగలి నేలను దున్నువాడు రైతు. సోమార్థధరుడు చంద్రవంకను శిరస్సున ధరించువాడు శివుడు. ఓకే, గిట్లా మీరు మంచిగా 2 సార్లు చదువుర్రి, ఒక్కసారి చదువురి. నేను ఇక్కడ ఎట్లా పలికినా కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. హలికుడు హలముతో నాగలి నేలను దున్నువాడు రైతు. ఖచ్చితంగా ఇండ్లకెళ్ళి వస్తాయి. ఇగో 7వ తరగతిలో కొత్త బుక్కులా అసలు లేనే లేవు. అంటే వెనక సైడు మొత్తం ఒకయాలు ఇవ్వనే ఇవ్వలేదు అన్నిట్లా. అందుకే ఇగో పాత బుక్కులు ఉన్నాయి చూడండి, ఇవే ఇస్తాడు. లేకున్నా కూడా మన లెసన్లలో ఉన్నాయండి. ఇప్పుడు ఒక్కొక్క లెసన్ చెప్పుకోవాలి అట్లా అట్లనే. 8లో చూద్దాం. కమలాకరము కమలాలకు ఆకారమైనది కొలను. తటాకము జలించే కొట్టబడినది నిండినది చెరువు. పద్మాకరము ఇదైతే ఎన్నిసార్లు వస్తుందో. పద్మాకరము పద్మాకరము పద్మాలను నెలువైనది కొలను చెరువు. వసుధ వసుధ ఇగో భూమి. మనకు అర్థాలు ఇచ్చినప్పుడు ఇవి కూడా ఇస్తాడు. అర్థాలు ప్రకృతి గురించి దీని గురించి ఇస్తుండు కాబట్టి ఇప్పుడు ధ్వని అని ఇచ్చినప్పుడు శబ్దం ఇస్తున్నాడు కాబట్టి ఇది కూడా ఇవ్వచ్చు. వసుధ వసువును బంగారము ధరించునది భూమి. రామనాథుడు, రమానాథుడు, రామ కాదు రమానాథుడు, రమ లక్ష్మికి భర్త అయినవాడు విష్ణువు. ఇది పోయినసారి 3 సార్లు వచ్చింది. పయోనిధి నీటికి నిధి వంటిది సముద్రము. నీటికి నిధి వంటిది సముద్రము. సో ఇదిగోండి 6వ తరగతిలా ఉన్నాయా లేవో చూద్దాం. ఏమున్నాయి? పదాలు, అర్థాలు ఉన్నాయి. సో ఇవి కూడా వీడియో చూస్తా. ఇగో పర్యాయ పదాలు ఉన్నాయి, ప్రకృతి వికృతులు ఉన్నాయి, నానార్థాలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి. విశేషాంశాలు లేవు. ఓకేనా? సో ఇప్పుడు 6వ తరగతి లేవు కాబట్టి ఇప్పుడు 6, 7, 8, 9, 10 వరకు పదార్థాలు మీరు తప్పకుండా అందులోకెళ్ళి వస్తాయి. అందులోకెళ్ళి వస్తే తప్పకుండా ఈ 10 నిమిషాల వీడియోతోటి మీకు 2 మార్కులు మీకు జేబులు ఉన్నట్టే అని చెప్తున్నా కదా. దయచేసి ఇది వెళ్ళేటప్పుడైనా ఒక్కసారి చూసి వెళ్ళండి. నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. సోషల్ చేయమంటున్నారు, మెథడ్ చేయమంటున్నారు, తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తానండి. ఓకేనా? మీరు మాత్రం ధైర్యంగా వెళ్ళి రాయండి. Okay, thank you so much అండి. అందరూ చాలా కష్టపడుతున్నారు మేడం మా కోసం అంటున్నారు. Thank you, thank you so much అండి. ఓకే, మీరు ఒక్క పాస్ అయితే చాలు. ఓకేనా? నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. మీరు నేను ఇక మీకు మీ వల్ల మీతో కోరుకునేది నేను ఒక్కటే, దయచేసి మీరు ఒక్క లైక్ చేయండి అంతే. ఒక కామెంట్ రాయండి. ఒక కామెంట్ ఒక లైక్ చేయడం వల్ల నాకు ఏ వీడియోస్ చూస్తున్నారు అనేది కూడా తెలిసిపోతుంది. ఓకేనా? Thank you for watching. Bye, take care, all the best.